నైతిక విలువలు నేర్పేది సాంఘిక శాస్త్రమేనని, అన్ని శాస్త్రాలలో సాంఘిక శాస్త్రం సమున్నతమని స్థానిక ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయ ఫోరం ఉమ్మడి శ్రీకాకుళం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ జనరల్ డి దేవానంద్ రెడ్డి అన్నారు.
జిల్లా అధ్యక్షులు వైవి రమణ ఒక ప్రకటనలో మాట్లాడుతూ రాష్ట్ర స్థాయిలో జరిగిన ఈ కార్యక్రమం శ్రీకాకుళంలో జరగటం గర్వంగా ఉందన్నారు. దేవానంద్ మాట్లాడుతూ విద్యార్థులలో నైతిక విలువలు పెంపొందించి ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దేది సాంఘిక శాస్త్ర అధ్యాయమేనని, ఉపాధ్యాయులు డిజిటల్ పాఠ్య ప్రణాళికలు ఉపయోగించుకోవచ్చునని సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయ ఫోరం ఉపాధ్యాయులకు అందిస్తున్న సేవలను ప్రశంసించారు. జిల్లా విద్యాశాఖాధికారి కె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ రాష్ట్రానికి తలమానికంగా తొలిసారి శ్రీకాకుళంలో రాష్ట్ర స్థాయి సదస్సుకి శ్రీకాకుళం వేదిక కావటం అభినందనీయమన్నారు. ఉపజిల్లా విద్యాశాఖాధికారిణులు ఆర్ విజయ్ కుమారి, జి పగడాలమ్మ మాట్లాడుతూ నవ సమాజ నిర్మాత సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడని తన బోధన ద్వారా విద్యార్థులలో సామాజిక స్పృహ పెంపొందించాలని కోరారు. ఉపాధ్యాయ శిక్షణ కళాశాల వమ్మరవిల్లి ప్రధానోపాధ్యాయులు తిరుమల చైతన్య మాట్లాడుతూ ఆధునిక బోధనా పద్ధతులు, సాంకేతికత బోధనలో జోడించాల్సిన ఆవశ్యకత ఉందని అన్నారు. ఫోరం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కెఎస్వి కృష్ణారెడ్డి, కె సురేష్లు మాట్లాడుతూ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయ ఫోరం చేస్తున్న కృషిని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరణ ఇవ్వగా ఫోరం చేస్తున్న కార్యక్రమాలను జిల్లా ప్రధాన కార్యదర్శి బాడాన రాజు వివరించారు.
ఫోరంలో ఒక ప్రసిద్ధిగాంచిందని చెప్పాలి. టీచర్స్ ఫోరం ఏ సబ్జెక్ట్ అయినా కూడా ఇదే ఇదే వెన్యూలో ఫిజికల్ సైన్స్ ఫోరం కూడా నేను అటెండ్ కావడం జరిగింది. మళ్ళీ ఇది రెండో సమావేశం స్టేట్. చాలా సంతోషం. ఇంత మంచి కార్యక్రమాలు నిర్వహించడం అనేది టీచర్ ఫోరం ద్వారా టీచర్స్ అప్డేట్ అవుతూ అదేవిధంగా పిల్లలు కూడా విద్యార్థి విద్యార్థులు కూడా ఎంతో ఉపయోగపడే విధంగా చాలా మంచి యాక్టివిటీస్ చేస్తున్నారు. సబ్జెక్ట్ ఏ సబ్జెక్టు ప్రాధాన్యత ఆ సబ్జెక్ట్ ఉంటుంది. కానీ దాంట్లో పోవడం కంటే కూడా మీరు చేస్తున్న కృషి అనేది డైరీ ఈరోజు ఇవ్వడం కానీ, తర్వాత రాజ్యాంగం, స్కూల్ రాజ్యాంగం తయారు చేయడం, ముఖ్యంగా టెక్నాలజీ ఈరోజు ప్రభుత్వం మనకు ఇంటరాక్టివ్ ప్లాట్ఫామ్స్ సౌకర్యం కల్పించింది. వాటిని ఎఫెక్టివ్గా ఎట్లా ఉపయోగించుకోవాలని చెప్పి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మనం లెసన్ చెప్పాలన్న ఒక ఆలోచన, అది అందరికీ తయారు చేయాలి, స్ప్రెడ్ చేయాలా, టీచర్లందరికీ ఒక సులభమైన పద్ధతిలో బోధన అందించే విధంగా, ప్రతి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా తయారు చేసిన నిజంగా సోషల్ స్టడీస్ ఫోరం ఎవరైతే ఉన్నారో ఈ సభ్యులు అందరూ రాష్ట్ర బాడీస్, టీచర్స్ వారికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నిజంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా నాకు చిన్నప్పటి నుంచి మనం.